ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు మీకు ధనుకా వారి lanevo చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నీకు ధనుకా వారి లెనోవో అనమాట. ఇది వచ్చేసి ధనుకా వారి పెద్ద మందు అనమాట. అంటే మనకి ఇప్పుడు షెన్వా, గ్రాషియా, ఎక్స్పోనస్ ఇలా ఎలా ఉన్నాయో ఇలా ధనుకా వారి పెద్ద మందు అనమాట. ఇది ఈ ధనుకా వారి పెద్ద మందులో ఏముంటుందో అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది అసలు ఎందుకు పనిచేసిద్ది, ఎలా అసలు దేని దేని మీద పనిచేసిద్ది అనేది మీకు పూర్తి అవగాహన అనేది తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది lanevo, ధనుకా వారి lanevo. దీంట్లో వచ్చేసి మీరు ఆల్రెడీ మీకు తెలిసిన కెమికల్లే ఫ్రెండ్స్, ఇవి తెలిసిన కెమికల్లే. అయితే మీరు ఈ ధనుకా వారి lanevo అంటే ఇంకేంటిదో అనుకుంటారు మీరు. అయితే కనుక నేను క్లియర్గా చెప్తా చూడు ఈ lanevo అంటే ఏమిటో. ఈ lanevo అనేది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షిన్వా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ షిన్వా అనే కెమికల్ దీంట్లోనే ఉంది. ఈ షిన్వా పైప్లెచ్ బైఫెంత్రాన్ అంటే తెల్లదోమ కెమికల్ ఫ్రెండ్స్. ఈ తెల్లదోమ కెమికల్ అనేది మిక్సింగ్ ఇచ్చాడనమాట దీంట్లో. అంటే ఇప్పుడు ఇంతవాటికి ఎవరు ఈ పెద్ద మందుల్లో అనేది నీకు తెల్లదోమకి మిక్సింగ్ అయితే ఇవ్వలేదు. షిన్వా కావచ్చు, గ్రాసియా కావచ్చు, అలాగే ఎక్స్పోనస్, బొఫ్రేయా, ఎలక్ట్రో ఇలాంటి అన్ని రకాల పెద్ద మందుల్లో ఏది దోమకు సంబంధించిన కాంబినేషన్ అయితే ఇవ్వలేదు. దీంట్లో మాత్రం ధనుకా వారి లనేవోలో మాత్రం నీకు షిన్వా అలాగే నీకు తెల్లదోమ కెమికల్ అయితే మిక్స్ చేసి ఇవ్వటం అయితే జరిగింది. ఈ రకంగా తెల్లదోమ కెమికల్ మిక్స్ చేయటం వల్ల మీరు పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే నీకు తామర పురుగు, అలాగే నీకు తెల్లదోమ, ఈ తెల్లదోమకు సంబంధించిన కెమికల్ ఇంక వాడాల్సిన పని లేదు. అన్ని రకాలు ఇదే పని చేస్తుంది. ఇది అయితే కనుక నీకు ఎకరానికి చూడండి ఫ్రెండ్స్, ఇది 250 ml అంటే ఎకరానికి పావు స్ప్రే చేసుకోవటం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ మీరు తడి పెట్టినప్పుడు లేదా వర్షం పడి తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. దీని రిజల్ట్ అనేది పక్కాగా బాగుంటుంది. అలాగే మనం ఇది మనకి ఒక ఇద్దరు ఫార్మర్స్కి అయితే ఇవ్వటం జరిగింది. దీన్ని రిజల్ట్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అయితే మనం చేసి చూపిద్దాము. అయితే ఇది ఫార్మర్స్ కూడా మనం ఆల్రెడీ ఒక 10 మంది 20 మంది స్ప్రే చేసిన ఫార్మర్స్ని అడిగాము, అడిగి తెలుసుకున్నాము. ఇది వచ్చేసి నీకు క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా ఉంది అని అయితే చెప్పడం జరిగింది. మనం కూడా మన ఫార్మర్స్కి ఇవ్వటం జరిగింది. ఇది దీని కాంబినేషన్, ఈ కాంబినేషన్లో వచ్చిన ఈ మందు ఎలా పనిచేసింది అనేది మనం క్లియర్గా వీడియో తీసి చూపించడం అయితే జరుగుతుంది. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు నేను చేస్తూ ఉంటాను.